హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా ప్రతి రైతు ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ డబ్బులు అనేది కూడా పదిహేడు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేయడం జరిగింది. ఇక పద్దెనిమిదో విడతకు సంబంధించి కూడా డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఉండాలని, ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అయితే రేపటి నుంచి నేరుగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. పూర్తి వివరాలు కూడా, అంటే ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎప్పటి నుంచి కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాల్లో పీఎం కిసాన్ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి పదిహేడు విడతల డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ అయ్యాయి. రెండు వేల రూపాయల చొప్పున, అంటే ప్రతి ఏటా మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ పథకాలతో పాటు ఇప్పుడు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. అన్ని పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్న రైతుల ఖాతాలలో కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సాయం చేస్తూ వస్తుంది. ప్రతి రైతు ఖాతాల్లో కూడా డబ్బులు అనేది విడుదల చేసింది. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా శుభవార్త అయితే రైతులకు అందింది. ఎందుకంటే పద్దెనిమిదో విడత కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పటికే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలని, అలాగే కొత్తగా అప్లై చేసుకునే వారు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులను సూచించింది. ఈ మేరకు ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోమని అయితే రైతులను సూచించింది. ఎందుకంటే ఆన్లైన్లో అప్లై చేసుకుంటేనే ఈ పథకానికి కూడా అర్హులైతే అవుతారు. అప్లై చేసుకోవడానికి కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్తో పాటు ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ ఆధార్ కార్డ్ లింక్ అనేది కూడా ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా అప్డేట్ చేసుకొని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఇవన్నీ ఉన్నట్లయితేనే ఈ పథకానికి కూడా అర్హులవుతారు. ఆన్లైన్లో కూడా అప్లై చేసుకుని ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేయడం జరుగుతుంది. ఇక పదిహేడు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి కాబట్టి పద్దెనిమిదో విడతకు సంబంధించి కూడా రెండు వేల రూపాయలు అయితే రైతుల యొక్క ఖాతాల్లో కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. అలాగే ఈ డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయి. అలాగే పదిహేడో విడతకు సంబంధించి ఒకవేళ ఏమైనా ఎవరికైనా రైతులకు అర్హత కలిగి ఉండి కూడా డబ్బులు పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా అదిరిపోయే శుభవార్త అనే చెప్పుకోవాలి. మరొక అవకాశం అయితే కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇవ్వడం జరిగింది. ఈ మేరకు ఎవరైతే రైతులు మీ యొక్క ఈకేవైసీ అనేది కూడా చేయించుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈకేవైసీతో పాటు ఎందువలన జమ కాలేదనేది కూడా now your status అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే మీకు ఎందువలన మీ ఖాతాలలో కూడా డబ్బులు జమ కాలేదు అనేసి అయితే విషయం కూడా తెలుసుకొని వెంటనే కూడా తిరిగి మరలా ప్రయత్నించి అంటే అప్లై చేసుకొని ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేశారంటే మీ ఖాతాలలో కూడా ఈ పెండింగ్ అమౌంట్ అయితే పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే కూడా మీ ఖాతాలలో నాలుగు వేల రూపాయలు అయితే నేరుగా జమ అవడం జరుగుతుంది. ఇప్పటికే అన్ని రంగాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు సిద్ధం చేశారు. త్వరలోనే రైతులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబుర్ను అనేది కూడా అందించనుంది. దసరా కానుకగా రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడత డబ్బులు అయితే రెండు వేల రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. కొత్త లిస్ట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే ఇంకా ఎవరైనా ఆన్లైన్లో అనేది కూడా దరఖాస్తు చేసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఎందుకంటే మరలా మరలా అవకాశం అనేది కూడా రాదు కాబట్టి టైం ఉన్నప్పుడే వెంటనే కూడా అప్లై చేసుకోవాలి. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. చేస్తాంలే, ఎందుకంటే టైం ఉంది కదా, అప్లై చేసుకుంటాము, ఈకేవైసీ అనేది కూడా ఈకేవైసీ కూడా కంప్లీట్ చేస్తామనేసి అయితే చాలామంది రైతులు నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. అలా నిర్లక్ష్యం చేసినటువంటి రైతుల ఖాతాల్లో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావు. వెంటనే కూడా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవాలి కాబట్టి టైం లేదు కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని అప్లై చేసుకోండి. చాలామంది ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం వహిస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు జమ కావు. ఎందుకంటే అర్హత అంటే టైం ఇచ్చినప్పుడే ఈ పథకాలకు సంబంధించి కూడా అప్లై చేసుకోవాలి. టైం అనేది కూడా మించిపోయిన తర్వాత అర్హుల లిస్ట్ అనేది కూడా విడుదల చేస్తారు కాబట్టి అర్హుల లిస్టు విడుదల చేసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక మిగిలిన రైతులకు కూడా డబ్బులు జమ చేయరు. కాబట్టి టైం ఉన్నప్పుడే, అర్హత కలిగి ఉన్నప్పుడే, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు మాత్రమే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు, ఒకవేళ ఏమైనా అర్హత కలిగి ఉండి కూడా పదిహేడో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్టయితే వారికి రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులకు ఈ పథకానికి సంబంధించి గైడ్లైన్స్ అనేది కూడా తెలియదు. కాబట్టి మన వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది అనుకుంటాను. వెంటనే కూడా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. త్వరలోనే రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి రైతుకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే చాలామంది షేర్ చేయట్లేదు. ఎందుకంటే వారికి కూడా మీరు షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకుని ఒకవేళ ఏమైనా అప్లై చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా మన వీడియోని అయితే షేర్ చేసి వారిని కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించండి. Thank you for watching.